హాయ్ ఫ్రెండ్స్ ఇది portable Taiwan sprayer four stroke engine దీనికి six fifty ML tank capacity next two T twenty forty oil దీంట్లో వేసుకోవాలి ఫోర్ స్ట్రోక్స్ ఇంజను దీనికి మంచి క్వాలిటీగా మన్నికగా పనిచేస్తుంది ఆ, దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఆ, పంపు ఈ పంప్ వచ్చి మనకి ఎయిర్ ఛాంబర్ ఉంటుంది ఈ ఎయిర్ ఛాంబర్ వల్ల హై కెపాసిటీ హైట్కి వెళ్ళడానికి మంచి ఆ, అంటే మామూలుగా ప- పదిహేను అడుగులు ఇరవై అడుగుల కన్నా ఇది ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు ఎక్కువగా స్ప్రే చేయడానికి దోహదపడుతుంది దీనికి ఇన్లెట్ ఇన్లెట్ వైర్ ఉంటుంది నెక్స్ట్ అవుట్లెట్ రెండు వస్తాయి దీనికి రెండు పాతికలు వేసుకోవచ్చు లేకపోతే రెండు యాభై మీటర్లు వేసుకోవచ్చు ఆ, మీకు ఆ, దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఆ, మనం దూరంగా ఉన్నప్పుడు గన్ కట్టేసినప్పుడు వాటర్ని రివర్స్ అయ్యేలాగా అంటే ఇంజిన్ మీద భారం పడకుండా వాటర్ రివర్స్ అవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది దీంతోపాటు దీ దీంట్లో ఒక గన్ వస్తుంది స్మాల్ గన్ నెక్స్ట్ దీనికి ఇరవై ఐదు మీటర్లు ట్యూబ్ వస్తుంది రెంచ్ కిట్ వస్తుంది సక్షన్ పైపు ఇన్లెట్ వస్తుంది ఇది రివర్స్ వాటర్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది ఆ, దీంతోపాటు మనకి ఆ, మనం ఈ ఈ గన్ను మనకి ఉచితంగా ఇస్తున్నాం ఫ్రీ దీని స్పెషల్ ఏంటంటే థర్టీ ఫైవ్ ఫీట్ వరకు సుమారుగా thirty to thirty five feet వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు నెక్స్ట్ స్ప్రెడ్డింగ్ ఎక్కువగా ఉంటుంది ఈ, ఆ, దీనివల్ల కెమికల్ బాగా కలిసి వస్తుంది ఫార్మర్కి మినిమంగా twenty to thirty percent chemical బాగా ఉపయోగపడుతుంది ఆ, ఆ, ఇది ఫ్రెండ్స్ ఆ, మీకు కావాల్సిన వాడు సంప్రదించవలసిందిగా కోరుచున్నాం thank you.